ముద్దాయి తీసుకోండి మాత్రం మీరు చేసేది మాత్రం కరెక్ట్ కాదు వాడిని ఎట్లా తీసుకుని మేడం ఒప్పులేదు మేడం మీకు తెలుసు కదా మేడం కంప్లైంట్తో సహా ఉంది

કકલસ્ય સર્ય સાબસંય ઀મસે સેલેં સે સેવયથુજ સે સાલેમશળાક. સાષપેમ સે સિતામસે સો સામુડે �

మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేరు అంటున్నారు కదా చూపించండి కేసు కట్టారు మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సింది మీరు కాదండి

నేనేం దౌర్జన్యం మీరే చేస్తున్నారు మీరు వాడిని తీసుకొని వచ్చినప్పుడు మీరు మా కోఆపరేట్ చేయాల్సిందే లేనప్పుడు మేమైతే వదిలేస్తాం మాకేం పని అతనితో మాకు అవసరం లేదు పద్ధతి బాగాలేదు ఎన్నిసార్లు చదువుతారండి పద్ధతులు